ఇక్కడ కూర్చొని ప్రార్థన చేస్తున్నాం అనుకోండి, కన్నీళ్ళు కారుతా ఉన్నాయి అనుకోండి, భూమి మీద పడిపోతున్నాయి అనుకోండి, మనం అనుకుంటాము భూమి మీద పడిపోతుంది మన కన్నీటి ప్రార్థన అనుకుంటాం. కాదండి, మన కన్నీటికి ప్రార్థన, కన్నీటి ప్రార్థన చేసే ప్రతి ఒక్కరికి కూడా దేవుడు ఒక బుడ్డిని పెట్టాడండి. ఒక బుడ్డి ఉంది నీ పక్కన, అర్థమవుతుందండి? నువ్వు కార్చే ప్రతి కన్నీరు కూడా ఆ బుడ్డిలో పడుతూ ఉంటుంది. అర్థమవుతుందమ్మా? ఆ బుడ్డిలో పడుతూ ఉంటుంది. అయితే ఆ ప్రార్థన ఎప్పుడు అంగీకరిస్తాడంటే, కన్నీరు కారుస్తున్నా కానీ ఎప్పుడు అంగీకరిస్తాడంటే ఆ యొక్క బుడ్డి నిండాల. నీ కన్నీటి ద్వారా ఆ యొక్క బుడ్డి నిండాల. కొందరికి పెద్ద బుడ్డీలు ఉంటాయి, కొందరికి చిన్న బుడ్డీలు ఉంటాయి. సమస్యను బట్టి బుడ్డి ఉంటుంది, విశ్వాసాన్ని బట్టి ప్రార్థన ఉంటుంది. అర్థమవుతుందండి? కనుక ప్రియమైన దేవుని బిడ్డలా గమనించండి, నీవు కార్చే కన్నీరు నీ బుడ్డి నిండుగా ఆ కన్నీరు కార్చి ప్రార్థన చేసినప్పుడు, నిండినప్పుడు నీ సమస్య తప్పకుండా తీరుతుంది. నీ సమస్య ఎంత కన్నీరు కార్చినా ఎంత చేసినా కానీ నీ యొక్క సమస్య తీరట్లేదంటే ఇంకా నీ బుడ్డి నిండలేదు అని గుర్తుపెట్టుకోవాలి. నువ్వు నలభై చెయ్యి, లేకపోతే ముప్పై చెయ్యి, ఇరవై చెయ్యి, ఎన్నైనా చెయ్యి, నీ బుద్ధి నిండకపోతే నీ బుద్ధి నిండకపోతే నీ ప్రార్థనకు దేవుడు అంగీకరించడు, ఆలకిస్తాడండి.